హలో అందరికీ. నేను గార్డెన్‌లో క్యారెట్ విత్తనాలు వేస్తే నాకు క్యారెట్ ఎలా రిజల్ట్ వచ్చిందో ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. నాకు అసలు జీరో నాలెడ్జ్ అండి. అసలు ఎలాంటి బూస్టర్స్ నేను క్యారెట్స్కి అనేది ఇవ్వలేదు. నాకు అసలు సరిగ్గా తెలియకపోవడం వల్ల కొన్ని క్యారెట్స్ చిన్నగానే ఉండిపోయాయి అనమాట, సరిగ్గా రాలేదు. నేను అన్నీ గుంపుగా వేసేసాను. మనకి కంప్లీట్ నాలెడ్జ్ లేకపోయినా మనం ఫస్ట్ చేసే పని వల్ల మనకి ఎలా చేయకూడదో కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది. నాకైతే ఆ ఎక్స్పీరియన్స్ బాగా వచ్చింది. విత్తనాలు నేను అలా చల్లేయడం వల్ల కంప్లీట్గా క్యారెట్స్ అన్నీ గుంపులు గుంపులుగా ఒకదాని మీద ఒకటి అయిపోవడం, వాటికి ప్లేస్ సరిపోవడం వల్ల చిన్నగా వచ్చాయన్నమాట. మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. నేను చాలా ఎక్కువ రోజులు ఉంచానండి. వాటిని ఎప్పుడు తీయాలి, వాటిని ఎప్పుడు వెయ్యాలి, ఇలాంటివి ఎలాంటి నాలెడ్జ్ లేదు. జస్ట్ నేను కొత్తిమీర పాలకూర మనం ఎలా వేసుకుంటామో అలాగే నేను విత్తనాలు చల్లేసి వాటర్ అనేది ఇచ్చానండి. వాటర్ మాత్రమే ఇచ్చాను. జనరల్గా ఇచ్చే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు జనరల్గా వేసేవే. స్పెషల్గా వీటి కోసం నేను ఎలాంటివి చేయలేదు. మీరు నా చేతిలో చూడొచ్చు, చిన్న చిన్న క్యారెట్స్ అనేవి పెరగకుండా అలాగే ఉండిపోయాయి అన్నమాట. అది నేను చేసిన మిస్టేక్, గుంపుగా వేసేయడం. అదే పాలకూరకి మనం తోటకూరకి ఎలాగైతే విత్తనాలు చల్లేస్తామో అలాగే నేను చల్లేయడం వల్ల ఇలా కొన్ని చిన్న చిన్న బుడ్డ బుడ్డ క్యారెట్స్ అట్లనే ఉండిపోయాయి అన్నమాట. ఇంకా నేను చాలా ఎక్సైట్ అయ్యానండి, ఎంత ఒక్క క్యారెట్ అయినా వస్తుందా అసలు అని చెప్పేసి. బట్ కొన్ని అయితే వచ్చాయి, మ్యాక్సిమం కొన్ని చిన్నగానే వచ్చాయి. ఎక్కువ రోజులు వదిలేయటం వల్ల ఇలా వేర్లు వస్తాయి దుంపకి అని చెప్పేసి నాకు అర్థమైందనమాట. నేను చాలా ఎక్కువ రోజులు వదిలేసాను, ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ పైన వదిలేసానండి. నాలెడ్జ్ అనేది అయితే లేకపోతే ఇలానే మనకి <laughs> సరిగ్గా రాదనమాట. నేను వీడియో కూడా సరిగ్గా తీసుకోలేకపోయాను ఒక్కదాన్నే అవడం వల్ల. ఈ ఈ క్యారెట్స్ మనకి టేస్ట్ కొంచెం ఎక్కువ రోజులు వదిలేస్తే టేస్ట్ కూడా మారిపోతుందండి. కొంచెం వెగట్ వగరుగా ఉన్న ఉంటుందన్నమాట ఎక్కువ రోజులు వదిలేస్తే. మరి నేను అన్ని రోజులు వదిలేయలేదు, స్వీట్గానే ఉన్నాయి, కలర్ కూడా చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ టైం ఇంకేమైనా నాకు ప్రాపర్గా దొరికితే మాత్రం నెక్స్ట్ టైం నేను కొంచెం ప్రాపర్గా దానికోసం రీసెర్చ్ చేసి చేస్తాను. నేను ఏ రీసెర్చ్ చేయకుండా చేసిన ఇప్పుడు ఇలా వేసేయడం వల్ల ఇలా అయితే వచ్చాయండి. మొత్తానికైతే క్యారెట్స్ చిన్నగా కొన్ని మనం మార్కెట్లో కొన్నప్పుడు కూడా మనకి చిన్న క్యారెట్స్ అనేవి చూస్తూ ఉంటాము. ఎందువల్ల ఏంటి అనేది మనకు అసలు నాలెడ్జ్, నాకైతే అసలు నాలెడ్జ్ లేదండి.
పైన ఇట్లాగా మీరు పచ్చగా గ్రీనరీగా చూడొచ్చు, కిందన మొత్తం అన్ని క్యారెట్స్ అనమాట. వేళ్ళు వాటికి వచ్చేసాయి ఎక్కువ రోజులు ఉండడం వల్ల అనుకుంటున్నాను నేను. సో నాకైతే ఇవి మొత్తం కలిపి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చాయండి. నేను బాగా కడిగి ఆ వేర్లన్నీ తీసేసి అప్పుడు నేను ఒక ఆట వేసాను అనమాట. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వచ్చాయి. అండ్ టేస్ట్ విషయానికి వస్తే తీయగా ఉన్నాయండి. ఒక్క క్యారెట్ కూడా అసలు టేస్ట్ లేకపోవడం కానీ, మనం కొన్ని క్యారెట్స్ చూస్తాం మార్కెట్లో కొనుక్కునేటప్పుడు, కొన్ని స్వీట్గా ఉంటాయి, కొన్ని వగరుగా ఉంటాయి. నాకైతే వగరు అనేది రాలేదు, చాలా స్వీట్గా ఉన్నాయన్నమాట క్యారెట్స్. నేను కర్రీ కూడా చేశాను, ఆ వీడియో కూడా మీకు నేను పోస్ట్ చేస్తాను. కొన్ని అయితే వంకటెంకరగా వచ్చాయి, కొన్ని అయితే చాలా నీట్గా ప్రాపర్గా వచ్చాయి. సో నేనైతే కాటా వేసి చూశానండి. అంటే మనకు చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది కదా మొట్టమొదటిగా ఎన్ని వచ్చాయని. కొన్ని అయితే కట్ చేసేసానండి, పైన ఉన్న ఫస్ట్ పార్ట్ ఉంటుంది కదా అదంతా కట్ చేసేసాను. చిన్న చిన్నతో సహా మొత్తం కాటా వేస్తే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చిందనమాట. చాలా హ్యాపీ అండి. మనం చేసుకునేది మనకి మన చేత్తోని అది చిన్నదైనా సరే చాలా హ్యాపీ అనిపిస్తుంది. చిన్న మంచి పని అయినా సరే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. నేను ఇంకా నేను గార్డెన్లో ఏమైనా చేస్తే మీకు నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. Thank you so much.